డమ్ డమా డమ్ డుమ్ డుమ్ డుమ్, నేనే సూపర్ రౌండ్ డోమ్.
ఇలా చూడు, బాగా చూడు, నాకు మెడల్ దొరికింది. నేను సైన్స్ కాంపిటీషన్ లో ఫస్ట్ వచ్చాను.
వావ్, అద్భుతం ఈషా, భలే. ఏదేమైనా నువ్వు నా చెల్లివే కదా.
అవును, మా ఓం అనే సిస్టర్.
ఈషా, ఇందులో ఏదో రాసుందే. ఇందులో తెలుగు ఇంకా ఇంగ్లీష్ కూడా లేదే, అవును కదా?
అరే అవును, నేను దీన్ని అసలు సరిగా గమనించలేదు. ఇది ఏం భాష? అది కాకుండా ఇందులో రాసిన దానికి ఏంటి అర్థం?
దీని అర్థం ఏంటి ఈషా? మన ఇంట్లో ఒక పాత పుస్తకం ఉంది కదా, ఒకవేళ దాన్ని తెరిచి చూస్తే మనకేదైనా సమాధానం దొరకచ్చు.
అవునా? ఆ పాత పుస్తకం ఎప్పుడు చదివావు?
లేదు లేదు, నేను దాన్ని చదవలేదు. కానీ అందులో చాలా మంచి పిక్చర్స్ ఉన్నాయి. నేను దాన్ని అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. మనం ఒక పని చేద్దాం, పద వెళ్ళి చూద్దాం. ఒకవేళ ఏదైనా క్లూ దొరకచ్చు.
సరేరా, వెళ్దాం.
చాలా జాలీగా ఉంటుంది కదా.
వావ్,
ఇదిగో ఇక్కడుంది, ఇదిగో చూడు.
డమ్ డమా డమ్ డుమ్ డుమ్ డుమ్, నేనే సూపర్ రౌండ్ డోమ్.
Ashma, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
నువ్వు పడుకోవడానికి చాలా మంచి చోటు ఎత్తుకున్నావు.
ఏహే, ఏంటి? నేను ఇక్కడ కూర్చుని పుస్తకం చదువుకుంటున్నాను. మీరు చదువుకున్నప్పుడు పడుకుంటారు కదా, నేను అలాగా పడుకోలేదు. నేను ఈ పుస్తకాలు ఉన్న కథలతో ఐక్యమైపోతాను. సరే, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
అదేంటంటే Ashma, ఈషాకి సైన్స్ కాంపిటీషన్ లో ప్రైజ్ వచ్చింది. ఇదిగో చూడు.
ఓ,
నేనే ఫస్ట్ వచ్చా.
ఇది మంచిది ఈషా, కంగ్రాచులేషన్స్. మనసుతో దీవిస్తున్నా.
Thank you Ashma. Ashma, ఇక్కడ రాసున్న దానికి మీనింగ్ చెప్పవా? ఇది ఏ భాషలో రాసింది? మాకు దీనికి అర్థం తెలియాలి.
దీన్ని సాంస్క్రిట్లో రాసింది. కానీ దీని అర్థాన్ని తెలుసుకోవాలంటే మనం పుస్తకం ప్రపంచంలోకి వెళ్ళాలి.
ఏంటి బుక్స్ వరల్డా?
అదెక్కడుంది?
ఆహా, రండి వెళ్దాం. ఒక కొత్త విషయాన్ని కనిపెడతాం. బుద్ధిస్థలమైన విషయాన్ని చదివి నేర్చుకుందాం. ఎక్కడికైనా తీసుకెళ్తాను. నేను ఒక మహా నవ్వుతాను.
<laughs>
డమ్ డమాడమ్ డుమ్ డుమ్ డుమ్, నేనే సూపర్ రౌండ్ డోమ్.
అరే, మనం చాలా చిన్నగా అయిపోయాం.
రండి.
ఓహో.
వావ్ వావ్ Isha, కాస్త అక్కడ చూడు.
వావ్
ఏ Ashma, ఈ చోటు బాగా అద్భుతంగా ఉంది.
వావ్, ఈ బుక్ వరల్డ్ చాలా బాగుంది.
<laughs> సరే రండి, రమ్మని చెప్తాను కదా. అందరూ వార్తనితో సవారు చెయ్యండి.
<laughs>
ఈ ప్రపంచం ఈ పుస్తకాల్లో జ్ఞానంతో నిండున్నాయి. వార్తలతో, చిత్రాలతో, కథలతో, చాలా శ్లోకాలతో నిన్నని ఈ పుస్తకాల్లో మన పూర్వీకులు ఇది రాసున్నారు.
అర్థమైంది.
<laughs> మనం ఇవన్నీ భద్రంగా చూసుకుంటున్నాం. సాంస్క్రిట్ అంటే సంస్కృతం చాలా పురాతనమైన భాష. ఈ సంస్కృత భాష చాలా ప్రాచీనమైన భాష. ఇంకా ఏంటి, ప్రపంచంలో మొదటిసారిగా రాసిన భాషలో ఇది ఒకటని చెప్తారు. మన ప్రాచ్య గ్రంథం ఋగ్వేదం, ఇది సంస్కృతంలో రాసుంది. సుమారు 1500 BC అని చెప్తారు. 1000 సంవత్సరాలుగా ఇది వాడికలో ఉంది. ఈ భాష మన ఇండియాలో కాదు, ప్రపంచంలో ఉన్న చాలా విద్వాన్లు దీని భాషని జనని అని చెప్తారు. ప్రాచీనమైన నాలంద తర్వాత దక్షశిలాలో ఉన్న యూనివర్సిటీస్లో సాంస్క్రిటే బేసిక్ భాషగా ఉండేది.
వావ్! ఈ నలంద ఇంకా దక్షిష యూనివర్సిటీ గురించి మా స్కూల్లో చెప్పించారు.
ఏంటి?
ఇక్కడ ఇన్ని పుస్తకాలున్నాయి, ఇవన్నీ సాంస్క్రిట్ లో రాయబడ్డవా?
ఆహా, 100%. సాంస్క్రిట్ ఒక భాష మాత్రం కాదు, ఇది జ్ఞానాన్ని ఒక తాళం. ఇందులో వేదాలు, ఉపనిషదాలు, మహాభారతం, రామాయణం, యోగా, ఆయుర్వేదం, గణితం, భూగోళ శాస్త్రం అన్నీ ఇందులో ఉన్నాయి.
వీటన్నిటికీ ఏంటి అర్థం? సంస్కృతం పూజకి యూజ్ చేసే భాష మాత్రమే కాదు, ఇది బుద్ధితోనూ గణితంతోనూ సంబంధించింది.
ఆహా, పర్ఫెక్ట్ గా చెప్పావు. సంస్కృత లెక్కలు చాలా తెలివిగా ఉంటాయి. దీని కంప్యూటర్ ప్రోగ్రామింగ్ లో కూడా ఉపయోగించొచ్చని చెప్తారు. సాంస్క్రిట్ లో ప్రొనౌన్సియేషన్ చాలా క్లియర్ గా శుద్ధంగా ఉంటుంది. ఒక్కొక్క వార్తకు చాలా లోతైన అర్థాలు ఉంటాయి, ప్రొనౌన్సియేషన్స్ ఉంటాయి.
అలాగా?
దాని స్పెల్లింగ్స్ ఏమీ మారవు.
వావ్!
అరే అటు చూడు.
ఓ వావ్! అరే అవును, ఇది అదే. నాహి జ్ఞాని సదృశో.
జ్ఞాని నాహేన శబ్దృశం పవిత్రం నీహ విద్దతే తత్స్వయం యోహ సంసిద్ధః కాళేనాత్మాని విందతి.
ఓ,
<laughs> దీని అర్థం ఏంటంటే జ్ఞానం కంటే ఏది పవిత్రము లేదు. తర్వాత ఎవరు ఒకరు యోగా ధ్యానంతో తనని తయారు చేసుకుంటారో వాళ్ళు కొంచెం కొంచెంగా ఈ జ్ఞానాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు.
దీని అర్థం మనకి సాంస్క్రిట్ భాష పాత విషయాలు మాత్రం కాదు, ఇది ఈ రోజు రాబోయే రోజుల జ్ఞానం కూడా చెప్తుంది, అంతే కదా?
100% కరెక్ట్. అందుకే నీ మెడల్ పైన సాంస్క్రిట్లో రాసుంది. సాంస్క్రిట్ జ్ఞానాన్ని, నమ్మకాన్ని పెంచుతుంది.
ఇప్పుడు నాకు అర్థమైంది ఎందుకు సంస్కృత్లో రాశారని. నాకిచ్చింది బహుమతి మాత్రమే కాదు, నాకిచ్చింది పాఠమను జ్ఞానం కూడా. ఇదే పవిత్రం, ఇదే గొప్ప విషయం, అవును కదా?
కరెక్ట్ గా చెప్పావు ఈషా. మనం ఖచ్చితంగా సంస్కృతిని నేర్చుకోవాలి. అప్పుడే మనం ఇంకా కొత్త విషయాలు నేర్చుకోగలం.
Correct correct. మీకు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే పుస్తకాల్ని తెరవండి, నన్ను తలించుకోండి, నేను వచ్చేస్తాను.
మా Ashma అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్తాడు, జ్ఞానాన్ని బుద్ధిని మాకు నేర్పిస్తాడు.
మా అష్మా అన్ని ప్రశ్నలకి బదులు చెప్తాడు, జ్ఞానాన్ని బుద్ధిని నేర్పిస్తాడు.
ప్రశ్న వస్తే తప్పకుండా Ashma వస్తాడు. తర్వాత కథని ఇంకా ఇంట్రెస్ట్ గా చెప్తాడు. ఇలాగే మాతోనే ఉండండి, కొత్త కథలతో, కొత్త అడ్వెంచర్తో.
Ashma Ashma వచ్చేసాడు Ashma. Ashma Ashma ఎంతో సూపర్ స్మార్ట్ Ashma. గిరగిర తిరిగి చిందులు వేస్తూ గిలిగింతలతో నవ్వించేస్తాడే. తంత్రాల రాయి Ashma లోకాలే తిరిగొచ్చనే. Ashma Ashma వచ్చేసాడు Ashma. Ashma Ashma ఎంతో సూపర్ స్మార్ట్ Ashma. సమస్య అంటూ వచ్చేనంటే చీటికలోనే తీర్చేస్తాడే. సమస్య అంటూ వచ్చేనంటే చీటికలోనే తీర్చేస్తాడే. ఎన్నో వింత జర్నీలు మనకి పరిచయం చేస్తాడే. అష్మా వచ్చేసాడు Ashma. Ashma Ashma ఎంతో సూపర్ స్మార్ట్ Ashma. Ashma Ashma వచ్చేసాడు Ashma. Ashma Ashma ఎంతో సూపర్ స్మార్ట్ Ashma.